చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో భవన నిర్మాణ కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో కార్మికులు మాట్లాడుతూ జీవో నెంబర్ పన్నెండు వందల పదిహేడును రద్దు చేసి భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించి పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిములను పరిష్కరించి నిధులు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ పథకాలకు సంబంధం లేకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరు పథకం ప్రకారం పన్నెండు రకాల సౌకర్యాలను కల్పించి యాభై సంవత్సరాలు వయోపరిమితి నిండిన వారికి ఆరు వేల రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు.
అవుతేనేమి, లేబర్ కొత్త కార్డులు అవుతేమి, పాత కార్డులు అవుతేమి, వీటన్నిటి కోసం నిరసన తెలిపి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించబోతున్నాము. మా కోరికలో వన్ టూ సెవెన్ రద్దు చేసి భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిములు పరిష్కరించి నిధులు మంజూరు చేయాలి. ప్రభుత్వ పథకాలతో సంబంధం లేకుండా వన్ నైన్ నైన్ సిక్స్ చట్టం అమలు చేసి పన్నెండు రకాల సౌకర్యాలు అందించాలి. సంక్షేమ బోర్డులో కార్మిక సంఘాలు ప్రాతినిధ్యం వహించాలి. లేబర్ కార్యాలయంలో ఉన్న ఖాళీలను భర్తీ చేసి సిబ్బంది కొరత లేకుండా చూడాలి. కొత్త గుర్తింపు కార్డు, పాత రెన్యువల్ కార్డులు చేయాలి. భవన నిర్మాణ కార్మిక సంఘాలతో వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసి కార్మిక సమస్యలను తెలుసుకోవాలి. వన్ నైన్ వన్ సిక్స్ చట్ట ప్రకారం యాభై సంవత్సరాలు నిండిన భవన నిర్మాణ కార్మికులకు కార్మికులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలి. గత ప్రభుత్వం నుండి బోర్డు నుండి వాడుకున్న నిధులను తిరిగి బోర్డుకు సమా సమర్పించాలి. ఇందుకోసం ఈరోజు పుంగనూరులో నిరసన కార్యక్రమం చేపట్టి తహసీల్దార్ గారికి మా విన్నపాలు విన్నవించుకుంటున్నాం.
నిరసన తెలియజేస్తున్నారు. ఈ నిరసనకి ఏఐటీసీ రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇస్తా ఉన్నాం. ఈ మద్దతుని కలకాలం కూడా ఇట్లే వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ఏఐటీసీ మద్దతు ఇస్తాం. కానీ ప్రభుత్వము వచ్చి కూడా ఒక సంవత్సరం మూడు నెలలు అయిపోతే కూడా భవన కార్మికుల సమస్యలను పట్టించుకోవడం లేదు. వాళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వాలని, వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, అన్ని సౌకర్యాలు చేసి వాళ్ళకి వాళ్ళకి భవన నిర్మాణ కార్మికులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తాము.